పేద ప్రజల సంక్షేమం కోసం పోరాడిన మహోన్నత నేత వంగవీటి మోహన రంగా అని, ఆయన చూపిన బాటలో పయనిస్తూ దివంగత రంగా గారి ఆశయాలను సాధిస్తామని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ స్పష్టం చేశారు. కొండపల్లి మున్సిపాలిటీలో దివంగత నేత వంగవీటి మోహన రంగా డెబ్బై ఏడవ జయంతిని గురువారం ఘనంగా జరుపుకున్నారు. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ తో పాటు వంగవీటి రంగా గారి తనయులు, టీడీపీ నాయకులు వంగవీటి రాధాకృష్ణ బి కాలనీలోని వంగవీటి మోహన రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దివంగత నేత రాజీవ్ గాంధీ విగ్రహానికి, ప్రముఖ నాయకులు మహామేధావి కెఎల్ రావు విగ్రహానికి కూడా పూజలు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నాయకులు కీర్తిశేషులు వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ ఈ ప్రాంతంలో కార్యక్రమం ఏర్పాటు చేసిన గాంధీ గారు, బాలా గారు, సురేష్ గారు, శాసనసభ్యులు పెద్దలు కృష్ణప్రసాద్ గారు, ఇక్కడ విచ్చేసిన రంగగారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతానికి రంగా గారికి అలాగే మా కుటుంబానికి ఎంతో ఒక సాన్నిహిత్యం సంబంధం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో ఏ రకంగా మీ అందరూ కృష్ణప్రసాద్ గారికి అండగా నుంచున్నారు, గాంధీ గారికి అండగా నుంచున్నారు, అందరూ కలిసికట్టుగా ఎలా చేశారు, రాబోయే రోజుల్లో కూడా మీ సమస్యలకి తప్పకుండా పరిష్కారం చూపిస్తారు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ మీ అందరికీ తెలియజేస్తూ.
రంగా గారు, జోహార్ బిఎం రంగా గారు. పేదల పాలిటి పెన్నిది, ప్రజా సేవకుడుగా కొద్ది కాలమే అధికారంలో ఉన్నప్పటికీ తన ప్రవృత్తి పేదలకు అండగా ఉండటం అనేది మొదటి నుంచి వారికి ప్రజల్లో తీసుకొచ్చిన గుర్తింపుతో పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ మధ్య మన మన మధ్య లేకపోయినప్పటికీ వారు మరణించిన ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా తెలుగు ప్రజలున్న దగ్గరంతా కూడా తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశ విదేశాల్లో కూడా వారి జయంతిని వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తా ఉన్నారంటే వారు పేదల పట్ల చూపించిన ప్రేమ మమకారం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని మనమందరం ఆయనకి అర్పించే ఘనమైన నివాళులు ఏంటి అంటే ఆయన చూపించిన బాటలో నడవటం.